హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి దోసల పిండి అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సాఫ్ట్గా టేస్టీగా అయితే ఎలా తయారు చేయాలో అయితే ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చూశారు కదా, దోశలు అయితే ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, టేస్టీగా కూడా ఉన్నాయండి. ఇవైతే ఎలా తయారు చేసుకోవాలో అయితే చూసేద్దాం చూసేద్దామండి. ముందుగా అయితే ఒక గ్లాస్ మినపప్పు అయితే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను పొట్టుపప్పు అయితే తీసుకుంటున్నానండి. మీరు సాయి మినపగుళ్ళు అయినా తీసుకోవచ్చండి. అలాగే ఇక్కడ వచ్చేసి రేషన్ బియ్యం రేషన్ బియ్యం అయితే తీసుకోవాలి. ఇవైతేనే కొంచెం దోశలు బాగా వస్తాయండి. ఇవి మూడు గ్లాసులు అయితే వేసుకుని నానబెట్టుకోవాలి. అలాగే మినపప్పును కూడా రెండు మూడు గంటలు అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి రేషన్ బియ్యం కూడా నాన కడిగేసుకుని శుభ్రంగా నానబెట్టుకోవాలండి. ఇవి ఒక గంట రెండు గంటలు నానిన తర్వాత అయితే ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకుని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ వచ్చేసి మిక్సీ అయితే పట్టేసానండి. పిండి చూసారు కదా ఎలా ప్రిపేర్ చేశానో. ఇలా పిండి అయితే ఇలా గట్టిగా రుబ్బుకున్న తర్వాత ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇదైతే వేరే గిన్నెలోకి కొంచెం తీసుకుని కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుని ఇందులోనే సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఇక దోశలు అయితే వేసేసుకోవాలండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితేని, చాలా బాగా వస్తాయి కూడాని. పల్చని దోశలు వేసుకోవచ్చండి మనం, ఎంత పల్చగా వేసుకున్నా సరే చాలా బాగా వస్తాయండి. చూస్తున్నారు కదా, దోశ అయితే ఎంత పల్చగా వేసినా సరే వచ్చేస్తుందండి దోశ. చాలా ఈజీగా మనం దోశల పిండి అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకు మార్నింగ్ మార్నింగే చాలా ఈజీగా తయారు చేసేసుకునే టిఫిన్ ఏదైనా ఉందంటే అది దోశల పిండేనండి. మనం ముందు రోజు అయితే దోశల పిండి ఇలా ప్రిపేర్ చేసేసుకుని పెట్టుకుంటే మార్నింగే లేచిన వెంటనే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈజీగా వాళ్ళకి దోశలు అయితే వేసేసి ఇచ్చేయచ్చు. ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసులు రేషన్ బియ్యం అయితే వేసానండి. అంతే, మనకి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు దోశలు.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దోశలు అయితే రెడీ అయిపోయాయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. అలాగే ఇందులోకి వచ్చేసి పల్లీలు కొబ్బరికాయ చట్నీ అయితే చేశాను. ఇలా దోశల్లో పల్లి కొబ్బరికాయ చట్నీ పెట్టుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.